పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలో పెద్ద ఎత్తున అయ్యప్ప నామస్మరణతో ఈ ప్రాంతమంతా మారుమోగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మనం ప్రస్తుతానికి బీరంగూడలో ఉన్నాము. ఇక్కడ Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud మనతో ఉన్నారు. దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. నమస్తే అండి. సో ఇంత పెద్ద ఎత్తున అయ్యప్ప మహాపడిపూజ జరుగుతుంది, పెద్ద ఎత్తున అయ్యప్ప నామస్మరణతో ఈ ప్రాంతం అంతా మారుమోగింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది మీ ఆధ్వర్యంలో?
చాలా సంతోషకరం. ఈరోజు ప్రతి సంవత్సరంలో మాదిరిగా గత 14 సంవత్సరాల సంధి కూడా నిత్యం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మేము అయ్యప్ప మహాపడిపూజ చేయడం జరుగుతూ ఉంది. ఇది 14వసారి అయ్యప్ప పడిపూజ. గత 12 సంవత్సరాలు కూడా మేము సివిల్గానే చేయడం జరిగింది. గత లాస్ట్ ఇయర్ మా బాబు సందీప్ గౌడ్ మాల వేయడంతో అక్కడ గ్రీన్ మెడోస్లో చేయడం జరిగింది. ఈరోజు మొదటిసారి మా అన్న వాళ్ళ అబ్బాయి భరత్ గౌడ్ మాల వేయడంతో ఈ మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఈరోజు పడిపూజ కార్యక్రమం అంత పెద్దగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు ఈ ప్రాంత వాళ్ళందరూ కూడా విచ్చేసి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు అందరు కూడా ధన్యవాదాలు.
సో అంటే గతంలో కూడా మీరు అయ్యప్ప పడిపూజ కార్యక్రమం చేశారు, పెద్ద ఎత్తున చేశారు. కానీ ఈసారి డిఫరెంట్గా ఇంత పెద్ద ఎత్తున భారీ సెటప్ చేశారు. అసలు ఈ సెటప్ ఎవరు ఎక్కడ కూడా వేసినటువంటి సందర్భం ఎక్కడ కనబడతలేదు. సో ఎట్లా మీరు ప్లాన్ చేశారు, ఎందుకు ఇట్లా వేయాలని ఆలోచన వచ్చింది?
పబ్లిక్ అమీన్పూర్ మున్సిపల్లో అందరూ చెప్పినాం కాబట్టి పబ్లిక్ ఎక్కువ మంది వస్తారన్న ఆలోచనతో పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది జరగకూడదన్న ఆలోచనతో ఇవన్నీ సెట్ చేయడం జరిగింది.
సో అంటే ఎట్లా అనిపిస్తుంది మీరు అంటే ఫస్ట్ టైం చేశాడు, భరతగౌడ్ కూడా ఫస్ట్ టైం వేశాడు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది, మీరు ఏం చెప్పదలుచు?
చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఈ మహాపడిపూజ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు ఈ ప్రాంత వాసులందరూ కూడా తరలి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ అయ్యప్ప అనుగ్రహము మా ప్రాంతం పైన, మా ఏరియా ప్రజలందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఈ ప్రాంతం అంతా శోభిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సో అంటే నందారం నరసింహగౌడ్ అన్న విషయానికి వచ్చినట్టయితే ఏ కార్యక్రమం చేసినా ఒక మిరాకిల్ అద్భుతం ఉంటుంది. ఎవరు చేయనటువంటి సాహసం కూడా చేస్తాడు. ప్రతి కార్యక్రమం చూస్తున్నాం మనం, దసరా చూసినాము, వినాయక చవితి, బతుకమ్మలు, ఇలా ప్రతి కార్యక్రమం చూసినాం. కానీ ఏ కార్యక్రమంలో కూడా ఎక్కడ తగ్గకుండా పదవి ఉన్నా లేకున్నా నరసింహగౌడ్ అన్న చేయడము, ప్రజల్లో కలుపుకోపోవడము మీకు వాళ్ళు చెప్తున్నటువంటి విషయం మీకు ఎట్లా అనిపిస్తుంది?
మీరే చెప్తా ఉన్నారు, ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తారని చెప్తా ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం, భగవత్ సంకల్పం ఉన్నన్ని రోజులు ఈ కార్యక్రమాలు దినదినాభివృద్ధిగా చేస్తూ భగవత్ సంకల్పం ఇంకా ఈ కార్యక్రమాలు చేయడానికి ఆ భగవంతుడు శక్తి ప్రసాదించాలని, మా ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకు మా ఎన్ఎన్జి సభ్యులందరూ కూడా, యువసేన సభ్యులందరూ కూడా పేరు పేరున, ముఖ్యంగా మా జ్ఞానేశ్వరు స్వామి వీళ్ళందరూ ఇక్కడ విచ్చేసిన పేరు పేరున అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటారు.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ జరిగినటువంటి అయ్యప్ప నామస్మరణతో ఈ ప్రాంతం అంతా మారుమోగింది. సో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజులలో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఎలాంటి అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ శ్రవంతో వెంకటేష్, TholidashaTV, Patancheru నియోజకవర్గం నుండి.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకము. గంగ నీరు తెచ్చినాము అయ్యప్ప, నీకు గంగాభిషేకమయ్య అయ్యప్ప.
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 స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకము.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్య అయ్యప్ప.
స్వామి శరణం.
నెయ్యాభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప.
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం
శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
శాస్త్రా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప నీకు శంకరాభిషేకమయ్య అయ్యప్ప.
పంచదార తెచ్చినాము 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 అయ్యప్ప నీకు శంకరాభిషేకమయ్య అయ్యప్ప.
మంచి పండ్లు తెచ్చినాము అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్య అయ్యప్ప.
మంచి పండ్లు తెచ్చినాము అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్య అయ్యప్ప.
మంచి పండ్లు తెచ్చినాము అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్య.
ఇట్లా పెడుతున్నావు జూమ్ ఎలా మరి?
హరిద్రాభిషేక ప్రియనే,
ఇక్కడ కింద చేయి పెట్టినా మూమెంట్ రాదు,
హరిద్రాభిషేక ప్రియనే, హరిద్రాభిషేక ప్రియనే, హరిద్రాభిషేక ప్రియనే, హరిద్రాభిషేక ప్రియనే, హరిద్రాభిషేక ప్రియనే.
లైటింగ్ వైడ్ క్లోజ్ కరడం. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. ఒక కాయ సాంగ్స్ కూడా కొట్టు. వైడ్ తీసుకో, వైడ్ రా, వైడ్ రా, జూమ్ ఇది అట్లా నుంచి కాదు, ఇక్కడ కొంచెం ఓకేనా? అది అట్లా అందరూ వస్తారు. ఈ స్వామి కూడా వస్తారు.
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
క్లోజ్ క్లోజ్ క్లోజ్. అది స్లో మూమెంట్, అది ఆయనకు వచ్చిన
అభిషేక ప్రియనే,
మంచిగా
అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, చందనాభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే,
క్లోజ్ ఉండని అయిపోతుంది. స్లో ఇది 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 స్లోగా స్లోగా స్లో స్లోగా స్లో స్లో దీన్ని పట్టుకో, స్లో అవుతుంది చేతి.
అభిషేక ప్రియనే, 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 స్వామి అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే.
స్లో వస్తుంది. ఆల్రెడీ ఆపే.
శోభిత ప్రియనే
ఆయన మెయిన్
రాజావే
ఆయననే
మాతావే
అది
ఆశ్రిత వత్సలనే సర్వరోగ ధన్వంతరమూర్తియే ముళ్ళపొడి ధర్మశాస్త్రావే ముళ్ళపొడి ధర్మశాస్త్రావే శ్రీ ధర్మశాస్త్రావే ఎరిమిలి ధర్మశాస్త్రావే నంబల వాసనే.
ఇంకా ఎంత గ్యాప్ కిందికి కత్తిరిపోయింది కదా, మళ్ళీ అది కూడా కట్ కావాలి కదా. అయితే ఇది తీసుకోవాలి, ఇది దీంట్లోనే వాటర్ తెలంగాణ కట్ చేయి, కట్ చేయి.
పుట్టతేన తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య
పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. పుట్టతేనె తెచ్చినాము అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకము.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలో పెద్ద ఎత్తున అయ్యప్ప నామస్మరణతో ప్రాంతం అంతా మారుమోగింది. నందారం బ్రదర్స్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాపడి పూజ చేశారు. మొదటిసారిగా అయ్యప్ప మాల ధరించినటువంటి భరత స్వామి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి, మొదటిసారిగా మీరు మాల వేయడము, అయ్యప్ప స్వామి మాల వేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మరి గత 14 సంవత్సరాల నుంచి కూడా మన నందారం నరసింహగౌడ్ గారి ఆధ్వర్యంలో పడిపూజ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ 14వ సంవత్సరం నేను మాల వేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ మా తమ్ముడు వేసుకోవడం జరిగింది. సో ఈ ఇయర్ మాల వేసుకోవడంతో పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
సో అంటే ప్రతి సంవత్సరం కూడా మాల అయ్యప్ప పడిపూజ చేయడం చూస్తూనే ఉన్నాం మనం. సో ఈసారి డిఫరెంట్గా పెద్ద ఎత్తున భారీ సెటప్లతోటి ఎక్కడ లేని విధంగా ఇంత సెటప్ చేయడము, ఆ యూత్ కూడా అయ్యప్పలు కూడా రావడము, యూత్ పిల్లలు రావడం, పెద్ద ఎత్తున మనం ఎక్కడ లేనటువంటి క్రౌడ్ కానీ కనబడుతుంది. సో ఈ సెటప్లు చూస్తే దీని ఏ విధంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే సెటప్ వచ్చేసి తమిళనాడు నుంచి తెప్పించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే సెటప్ తేవడం జరిగింది. ఈసారి కొత్త అదే కంపెనీ నుంచి కొత్త సెటప్ తేవడం జరిగింది. అన్నీ కూడా 14 సంవత్సరాల నుంచి చేయడంతో రోజు రోజు ఇయర్ ఇయర్కి కూడా అప్గ్రేడ్ అవుతూ రావడం జరుగుతుంది. సో ఇదన్నీ కూడా ప్రజలు అమీన్పూర్ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇంత పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.
అంటే చివరిగా మీరు అయ్యప్ప భక్తులకు కానీ మీరు చూసి ఇక్కడ సహకరించినటువంటి వాళ్ళకి కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? సో రేపు శబరిమల పోయేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్త తీసుకుని పోతే బాగుంటుందా మీరు?
సహకరించిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి కానీ, ఇక్కడున్న సపోర్ట్ చేసిన మా ప్రైవేట్ సిబ్బందికి కానీ, టీమ్ ఎన్ఎన్జికి కానీ, మా స్నేహితులకు కానీ, తమ్ముళ్ళకు కానీ, మా కుటుంబ సభ్యులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సూచనలు తీసుకొని వాళ్ళ గురుస్వాములు చెప్పినట్టు నడుచుకొని శబరిమల తీర్థయాత్రలు పూర్తి చేసుకొని అందరు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లోకవీర మహాపూజ్యం సర్వరక్షాకరం పార్వతీ హృదయానందం శాస్తారం నమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. రుద్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభోప్రియం సుఖం శివప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మత్పురేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టపదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే చ దేవం కేరళే నిద్రగం ఆనందావరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శ్లోకం పడేనరా తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. స్వామియే శరణమయ్యప్ప. శబరి పర్వతే పూజ్యం శాంతమానసంస్థితం భక్తోపాపహర్తారం అయ్యప్పం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. వచ్చిన ప్రతి స్వామి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. సివిల్ భక్తులైనా ఇంటి నెంబర్ 8/170 JP colony road number 1 Patancheru. అదేవిధంగా కపిల్ భజనతో 26వ తారీఖు బుధవారం 9 గంటలకు మహాబలి పూజ. శ్రీమతి కుర్మ భాను శ్రీనివాస్ యాదవ్ ఆహ్వానిస్తున్న స్వామి శరణం. సురేష్ స్వామి చేతుల మీదుగా మహాబలి పూజ 26వ తారీఖు బుధవారము, రేణుకా ఎల్లమ్మ టెంపుల్, అమీన్పూర్, జిల్లా సంగారెడ్డి. నేను చెప్పా, పాంప్లెట్ ఇస్తే నేను చెప్తా, ఫోన్లో నేను చెప్పా, ఫోన్లో చెప్పాను నేను, దయచేసి ఏమనుకోవద్దు, ఫోన్లో చెప్పాను, ఫోన్లో చెప్పా.
స్వామి స్వామి అపార్ట్మెంట్లో కూడా ఉంది స్వామి, అందరూ కూర్చోవాలి స్వామి. సివిల్ సామాన్ కొద్దిగా వెళ్ళిపోవాలి స్వామి. జర దండం పెట్టిన తర్వాత పెడతాం స్వామి, ఏమనుకోకండి స్వామి. స్వాములకు భిక్ష పెట్టాలి కాబట్టి స్వామి శరణం. స్వాములందరికీ స్వామి శరణం స్వామి. జర స్కూటీ తాళం పోయిందంట స్వామి, దాని మీద ఏ అని రాసి ఉంటుంది. ఎవరికైనా దొరికితే మాత్రం మాకు తెచ్చి స్వామి.